నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Tikkannapalli village గుట్టపైన ఉన్నారు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించండి అండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇంకా థర్డ్ పర్సన్ మోజులోనే ఉంటున్నారా, ఒకవేళ థర్డ్ పర్సన్ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి వస్తారా చూద్దామండి. ఫస్ట్ థర్డ్ పర్సన్ది తీసుకుందాము, తర్వాత మీది తీసుకుందాము. ఓకేనా అండి? ఫస్ట్ ఒక ఫైవ్ కార్డ్స్ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఫైవ్ కార్డ్స్ మీ గురించి అలా తీసుకుందాము. లేదంటే ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ తీసుకుందామండి. థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఓకే అండి, మీరు అనుకున్నారా? మీరు, మీ పేరు, థర్డ్ పర్సన్, మీ పర్సన్. ఓకే అండి, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఫస్ట్ థర్డ్ పర్సన్ గురించి అనుకున్నాము. నెక్స్ట్ మీరు the magician. First third person, the Hierophant, మీరు థర్డ్ పర్సన్, జడ్జ్మెంట్ మీది, king of cups, oh and knight of wands, the hermit, the devil. Okay అండి, ఈడ మనకి సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అంటే ఈడ మీ పర్సన్ అసలు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో the moon ఎందుకు అడుగుదాము. ఇంకోటి ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఏ విషయంలో మ్యూట్లో ఉంటున్నారు అనేటువంటిది చూద్దాము. ఓకేనండి, thank you so much universe.
మీ గురించి బాగానే ఉన్నాయి. థర్డ్ పర్సన్ the moon ఏంటి? ఓకే అండి. మరి దాని నుంచి వాళ్ళు ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఓకే, మరి ఏంటి కింగ్ ఆఫ్ కప్స్ ఏంటి? ఓకే అండి. మీకు the devil. Okay అండి. The lovers వచ్చింది థర్డ్ పర్సన్కి. మరి మీ పట్ల ఏంటి? The high priestess ఏంటి? ఇక్కడ the devil ఏంటి? ఏంటంటే the high priestess ఏంటి అని అంటే ఓకే అండి. ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఈడ ఏంటి? The devil. Okay, మళ్ళీ కంట్రోలింగ్ నుంచి బయటపడతారా? ఓకే అండి. మనకి ఇప్పుడు మీ పట్ల ఏంటంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. చూద్దాము, మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఇంకా మొత్తం మీద మీ పర్సన్ ఏంటంటే ఒకవేళ థర్డ్ పర్సన్ దగ్గర మంచిగా ఉంది అని చెప్పేసి వెళ్ళి ఉంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో చూడండి, మనం క్లారిఫికేషన్ లేకుండా కూడా చెప్పుకోవచ్చు. చాలా బాధపడుతూ ఉన్నారు థర్డ్ పర్సన్తో. మీ పర్సన్ థర్డ్ పర్సన్స్తో చాలా బాధపడుతూ ఉన్నారు. ఎందుకనంటే గతంలో వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా జరిగి ఉంటే అవి గుర్తుకొచ్చి అయితే చాలా బాధపడుతూ బాధపడుతూ ఇంకేదైనా మీ పర్సన్ తోటి అంటే మీ మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్స్ తోటి బాగా బెనిఫిట్స్ ఉంటాయని కానీ వెళ్ళి ఉంటే అక్కడ అవేవి లేక బాధపడుతూ ఉన్నారు. ఏంటంటే ఒక మదర్లీ ఫాదర్లీ నేచరు ప్రేమ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారు. కానీ ఆ విషయంలో అవేవి లేక వీళ్ళు the moon, మనకు ఫస్ట్ the moon వచ్చింది కదా. The moon ఏంటంటే మీ పర్సన్ ఒకవేళ మీ దగ్గర ఒకవేళ ఏమైనా సపరేషన్ వచ్చి, లేదంటే మీరు ఎంట్రీ కాకముందుకు వాళ్ళకి ఏదైనా స్ట్రగుల్స్ ఉండి థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే వాళ్ళు ఏమవుతుందనంటే వాళ్ళు ఏమనుకున్నారు, మీ పర్సన్కి ఒక motherly fatherly nature, helping nature ఉంటుంది అని చెప్పేసి మీరు హెల్ప్ మీ పర్సన్ హెల్ప్ చేయడం కానీ వాళ్ళు హెల్ప్ మీ పర్సన్ కోరి కావడం కానీ వెళ్ళారు. కానీ అలాంటిది ఏది అక్కడ లేదంట. అందుకోసం వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇంకా థర్డ్ పర్సన్స్ మంచి గైడెన్స్ సజెషన్స్ ఇస్తారని చెప్పేసి వీళ్ళు వెళ్ళారు. కానీ మళ్ళీ అక్కడ ఏమైందో ఏమో, అంటే అలాంటి గైడెన్స్ సజెషన్స్ అయితే ఏం లేక మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి అంత శరవేగంగా వెళ్ళి ఉంటే ఒకవేళ అక్కడ ఏవి ఆ గైడెన్స్ సజెషన్స్ లేక మళ్ళీ తిరిగి రాలేక మ్యూట్లో ఉన్నారు మీ పర్సన్. ఒకవేళ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి అర్జెంటుగా మంచి అక్కడ బాగా మంచి వ్యక్తులు అని చెప్పేసి మంచి హెల్పింగ్ నేచర్ ఉంది, మదర్గా ఫాదర్గా చూసుకుంటారు అని చెప్పేసి వెళ్ళి ఉంటే, అగ్గో స్పాట్లో వెళ్ళి ఉంటే మీ దగ్గర నుంచి రిమూవ్ అయ్యి అక్కడ ఏమీ లేక ఇప్పుడు మీ దగ్గరికి రాలేక అక్కడ ఉండలేక వాళ్ళు ఇలా అంటున్నారు, అక్కడ ఏం లేదు ఇక్కడ మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇక వాళ్ళు ఇప్పుడు ఇది నెగిటివ్గానే తీసుకోవచ్చు. వాళ్ళైతే ప్రతి విషయంలో థర్డ్ పర్సన్స్ని గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు గుర్తుకు చేసుకుంటూ ఉన్నారంటే ఈ థర్డ్ పర్సన్ మనము ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సను. అసలు ఈ హెర్మెట్ కార్డు ఎందు ఏ విషయంలో గుర్తుకు చేసుకుంటా ఉన్నారు చెప్పండి యూనివర్స్? పాజిటివా నెగిటివా, ఏ విషయంలో గుర్తుకు చేసుకుంటా ఉన్నారు? మళ్ళీ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఇంకా ఉన్నారా? అలాగే వాళ్ళ గురించి మర్చిపోలేక బాధపడుతూ ఉన్నారా? లేదనంటే వాళ్ళు ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. ఇగో ఏంటి ఎన్నెన్నో ఆలోచించిపోయారు కానీ నెగిటివ్సే గుర్తుకు చేసుకుంటూ ఉన్నారండి. ఈ ఇదేంటి ఇలా అడ్డంకులు ఏంటి, ప్రతి విషయంలోనూ వీళ్ళు బెటర్ అనుకొని వచ్చాను కదా, మరి ఇప్పుడు ఇప్పుడేంటి మధ్యలో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి, ఏ ఈ స్ట్రగుల్స్ ఏంటి, ఎందుకు ఇలా అని చెప్పేసి ఒక మంచి ఇప్పుడు వాళ్ళ నుంచి ఒక సజెషన్ గైడెన్స్ మంచిగా దొరుకుతుందని చెప్పేసి మీ పర్సన్ ఓ ఉరుకుతా పరుగుతా పోయారు. అక్కడ ఏం లేవు, అన్నీ మీ దగ్గరనే ఉన్నాయి, మ్యూట్లో ఉన్నారు. ఇప్పుడు నెగిటివ్ గురించే ఏంది ఇట్లా అయిపోయింది, నేను ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను కానీ ఇప్పుడు ఇలా అయిపోయింది ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇది కాస్త వాళ్ళిద్దరి మధ్యలో వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత అక్కడ లేవు అనేటువంటిది మనకు అదయ్యిందండి. ఒకవేళ వాళ్ళు ఒకవేళ థర్డ్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఉంటే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. వీళ్ళు అనుకుంటున్నారు ఇప్పుడు థర్డ్ పర్సన్కి తీసినప్పుడు వచ్చింది కదా the lovers, మంచి ప్రేమ ఉంది అని చెప్పేసి వెళ్ళాను కానీ ఏంటి ఇలా ఉల్టా అయిపోయింది ఏంటి అని చెప్పేసి ఇంకా ఏంటి చెప్పండి యూనివర్స్, ఇంకా ఏంటి?
ఏంటి మళ్ళా వాళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు వాళ్ళ గ్రిప్పులో వీళ్ళని పెట్టుకున్నారంటండి. వాళ్ళ గ్రిప్పులో వీళ్ళని పెట్టుకున్నారంట. అందుకనే వాళ్ళ గ్రిప్పులో నుంచి బయటపడి రావాలంట the lovers. వాళ్ళు చెప్పినట్లు వింటేనే వీళ్ళ మధ్యలో ప్రేమ, లేదంటే ఉండదు అట్లా అంటండి. అదే థర్డ్ పర్సన్కి అట్లా ఉంది. అందుకే థర్డ్ పర్సన్ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మరి మీదేందో చూద్దామండి. మీరంటే ఇగో ఫస్ట్ ఫస్ట్ కార్డే మీరు దేంట్లోనైనా పవర్ఫుల్ అన్నట్లు మీరు మేనిఫెస్టేషన్ చేసి వాటిని అచీవ్ అయినటువంటి వ్యక్తులు అన్నట్లు. అంటే మీరు ఏంది ఒక మనీలో కానీ, డబ్బుకు కానీ, రిలేషన్ కానీ, కెరియర్కి కానీ ప్రతి విషయంలోనూ మీరు ముందంజలో ఉంటారు. అన్నీ అచీవ్ అయిన దేన్నైనా మీరు సాధించగలిగేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళకి మీ మీద చాలా కాన్ఫిడెంట్ ఉందండి. ఏంటంటే ఇక చూడు, మీరు ఏదో అతి తెలివి అనుకుంటారా తెలివి అనుకుంటారా అని చెప్పేసి అంటే ఈ కార్డుకి రెండు అర్థాలు వస్తాయి అన్నట్లు. అంటే మీరు ఇంకా వేరే వాళ్ళతోటి కూడా మాట్లాడుతున్నారా అనేటువంటిది అట్లా అనుకుంటారేమో అనుకుంటే కాదండి. మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్. మీరు ఒక బ్రైట్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. ఒక మంచి అంటే ఈడ మనకి ఏమనుకుంటున్నారని అంటే యూనివర్స్లో కూడా అంటే వేరే వాళ్ళు కూడా గాసిప్స్ మాట్లాడుకోను, వేరే వాళ్ళు అంటే పేరు పలుకుబడి మంచిగా ఉంది అనేటువంటిది పాజిటివ్కి తీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈడ the magician వచ్చింది. ఈడ ఏ విషయంలో అని అంటే ద హైప్రిస్కస్కి ఏది బ్యాడా గుడ్డా అంటే గుడ్ కార్డే అండి ఇది. అంటే మంచినే ఆలోచిస్తున్నారు, ఒక మంచి బ్రైట్ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నారని అంటున్నారు. జడ్జిమెంటు మీ దగ్గర మీరు చాలా దైవిక దైవాంశ సంభూతుల్లాగా లేదంటే దైవికపరమైనటువంటి ఆలోచనలతోటి ఉంటారు. లేదంటే మీ దగ్గర జడ్జిమెంట్ న్యాయం జరుగుతుంది అన్నట్లు, లేదంటే యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అంటే డివైన్ బంధం అని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారండి. అందుకే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందుకే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు రావాలి మా దగ్గరికి అని అంటే ఇక చూడండి, మీ దగ్గరికి రావడానికి మళ్ళీ అడ్డేంది అని అంటే డెవిల్. డెవిల్ అంటే పర్సన్స్. ఇగో వాళ్ళ కంట్రోలింగ్లో వీళ్ళు ఉన్నారు. మీరు సంతోషంగా ఉండకుండా వాళ్ళు మీరు మంచిగా ఉండడం వాళ్ళకి నచ్చదు. మనకి ఇంకో రకంగా ఒకసారి మనము పైకి కిందికి చెప్పుకుంటూ వద్దాము. ఏంటంటే ఇక చూడండి, ఈడ మనకి the moon వచ్చింది.
చాలా బాధ బాధపడుతున్నారు. క్లారిఫికేషన్ లేకుండా చెప్పుకుందాం, బాధపడుతున్నారు. ఇక్కడ ఏంది, గత లైఫ్ గురించి బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఏది మదర్ ఫాదర్ది ఉంది అని చెప్పేసి అనుకుంటే అవి లేవని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు. The magician, మీరేమో అన్నీ అచీవ్ అయినటువంటి వ్యక్తులు, దేంట్లోనైనా సాధించేటువంటి వ్యక్తులు అన్నట్లు, దేన్నైనా అంటే బిజినెస్లో కానీ జాబ్లో కెరియర్లో కానీ వాళ్ళు ఒక ఇంటెలిజెంట్ మంచి గైడెన్స్ ఇచ్చేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అనుకుంటే ఈడ మీ గురించి ఏమనుకుంటున్నారు, చాలా తెలివైన వ్యక్తులు మీరే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు ఒక మంచి లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళకి మీకు తేడా చెప్తున్నాను నేను. ఇక వాళ్ళ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి ఉంటే వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మనము ఒకవేళ వెళ్ళింటారనుకోండి, ఇగో మీరు మీ డివైన్ను మీతోటి జడ్జిమెంటు మీతోటి బాగుంటుంది అనేటువంటిది ఇప్పుడు అర్జెంటుగా మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని చెప్పేసి మనకి ఇక్కడ పైన కిందికి ఇట్లా చూస్తే మీరు డివైన్ బంధము అని చెప్పేసి వాళ్ళు నిజం తెలుసుకొని భగవంతుడు కలిపినటువంటి రిలేషన్ మాది అని చెప్పేసి వాళ్ళు మీ దగ్గరికి అర్జెంటుగా రావాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మరి ఈడేంటి చూడండి, మ్యూట్లో ఉంటున్నారు. ఈడ ఏది వాడ వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి రావడానికి మంచి ఇది బాటమ్ ఆఫ్ the deck ఉండే, వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి రాలేక అక్కడ ఉండలేక మ్యూట్లో ఉంటున్నారు. ఇక చూడండి ఇక్కడ కూడా ఈడ ఎయిట్ ఆఫ్ కప్స్, అక్కడ ఏం లేవు, మీ దగ్గరికే రావాలనని ఈడ నైట్ ఆఫ్ వాండ్స్. ఓకేనండి, ఇట్లా అనుకుంటున్నారు. ఈడ ఏమైంది చూడండి, ఈడ the హెర్పెంట్. The హెర్పెంట్ ఏ విషయంలో అని అంటే ఈడ కింద మనం చూసినామంటే the devil. వాము, వీళ్ళిద్దరు మీ ఇద్దరి మధ్యలో ఈ ఈ హెర్పెంట్ ఇలాంటి పర్సన్స్ని నేను ఏడ చూడలేదబ్బా, ఈమె వల్లనే, సారీ అండి, వీళ్ళ వల్లనే వీళ్ళ వల్లనే ఈ మేము సపరేషన్లో ఉన్నాము అని అని చెప్పేసి మీ పర్సన్ రియలైజ్ అయ్యి ప్రతిదీ ఇప్పుడు ఎందుకు మా మధ్యలో సపరేషన్ వచ్చింది అని అంటే ఎర్పెంట్ కార్డు అంటే ఈడ మనకి మీ మధ్య మీకు డెవిల్ లాగా మారిండ్రు అన్నట్లు వాళ్ళు థర్డ్ పర్సన్స్. ఇక చూడు ఆమె వాళ్ళు ఎప్పుడు కంట్రోలింగ్లో, సారీ అండి, వాళ్ళు ఎప్పుడు కంట్రోలింగ్లో పెట్టుకుంటూ ఉన్నారు అన్నట్లు ప్రతి మూమెంట్ని గమనిస్తూ ఒక వాళ్ళ గ్రిప్లో మీ పర్సన్స్ ఉండిపోయారంట. అదే ఈ మీకు డెవిల్గా మారిపోయారు. ఇక చూడండి, ఈ కార్డ్స్ కాదు, ఇక్కడ.
వాళ్ళ గ్రిప్పులో ఉండిపోయారంట, అందుకే రాలేకపోయారు. ఇక చూడండి, ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, వాబ్బో ఇంత మంచి వ్యక్తులను నేను ఏడ చూడలే, చాలా మంచి వ్యక్తులు, మంచి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు అని చెప్పేసి నేను ఏదేదో ఆర్భాటాలతోటి వెళ్ళాను కానీ ఇక్కడ ఏం లేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈరోజు కింగ్ ఆఫ్ వాండ్స్. ఇది చూడండి, బాగా ఆలోచన థింకింగ్ చేస్తూ ఉన్నారు ఓవర్గా. ఏంటి ఏం థింకింగ్ చేస్తూ ఉన్నారంటే వీళ్ళ గ్రిప్పులో నన్ను పెట్టుకోవాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారని అని చెప్పేసి వీళ్ళు తెలుసుకున్నారు. ఇక చూడండి మళ్ళీ మీకు, ఇక చూడండి వీళ్ళు ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారు అని అంటే మీ విషయంలో మీ దగ్గరికి రాకుండా వాళ్ళని వీళ్ళ గ్రిప్పులో వీళ్ళని ఉంచుకున్నారంట. ఇక్కడ మీ పర్సన్ని ఉంచుకున్నారంట ఈ థర్డ్ పర్సన్ వాళ్ళు. అది మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు చెప్ థర్డ్ పర్సన్స్ చెప్పినట్లే వినాలి అనేటువంటిది కండిషన్స్ అయితే పెట్టారంట. ఇక చూడండి, ఏది సంతోషం ఉన్నా అంటే మీరు మీ పర్సన్ కలిసి సంతోషంగా ఉండాలన్నా, హ్యాపీగా ఎట్లా ఉండాలన్నా ఈ థర్డ్ పర్సన్ కంట్రోలింగ్ నుంచి బయటపడితేనే ఉంటాము అనేటువంటిది అనుకుంటున్నారు. లేదనంటే ఈ థర్డ్ పర్సన్ పర్మిషన్ ఉంటేనే మీరు హ్యాపీగా ఉండేది అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారంట. ఇది ఇంకా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు మీ గురించి ఇలా రానికే ఈ థర్డ్ పర్సన్ అడ్డయింది, మీరు హ్యాపీగా ఉండడానికి థర్డ్ పర్సన్ కంట్రోలింగ్లో ఉన్నారంట. అంతా అయ్యింది. మళ్ళా మీ పర్సన్ ఇక చూడండి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ తెలుసుకున్నారంట. ఇప్పుడు మీ ఇద్దరు ఎవరి వర్షన్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి వర్క్ బిజీలో వాళ్ళు ఉన్నారు, ఒక న్యూ పర్సన్గా మారి రావాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఇదండి రీడింగ్. వాబ్బో చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. ఓకే, మళ్ళీ యూనివర్స్ గైడెన్స్ ఏంటో మీకు చూద్దాం. ఈ రీడింగ్ కనెక్ట్ అయినంత తీసుకోండి, లేదు కనెక్ట్ కాలేదని అంటే చూసి వదిలేయండి. Take action. Meditation bring answers. దీనికి అంతటికీ మెడిటేషన్ అంటే చేయండి అండి. Choose a new direction, new డైరెక్షన్లో వెళ్ళమంటున్నారు. వెయిట్ చేయండి కాస్త అంటున్నారు. ఇక్కడ నుంచి బెటర్గా ఉండబోతుంది అని చెప్పేసి అంటున్నారు. అన్లక్కీ పర్సన్గా మీరు ఫీల్ అవ్వద్దు అని చెప్పి చెప్తున్నారు. ఓకేనండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.